ప్లెయిన్ sarees కానీ ప్లెయిన్ dresses కానీ తీసుకుని ఇలాంటి పెయింటింగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. కానీ మనకి హ్యాండ్ పెయింటింగ్ రాదు, ఏం చేయొచ్చు? రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రింటింగ్ వేసుకునే టెక్నిక్ నేను చెప్పనా, అదే screen printing అండి. ఇక్కడ నేను ఏదైతే వేసానో వైట్ బైండర్ అంటారు దాన్ని. ఇది కలర్ ఫిక్సర్, ఫిక్సర్ కంపల్సరీ వేసుకోవాలి. పువ్వులకి రెడ్ కలరు, అలాగే లీవ్స్కి గ్రీన్ కలర్ వేద్దాం. గ్రీన్ అంటే మీరు గ్రీనే వేయాల్సిన అవసరం లేదు. Two colour mixing, colour mixing అనేది మనకి తెలిస్తే ఒకటే టూ కలర్స్ కలుపుకుంటూ ఎన్నో కలర్స్ మనం తీసుకురావచ్చు. ఇక్కడ ఎల్లో బ్లూ కలిపితే గ్రీన్ వస్తుంది చూడండి. మనకి వచ్చిన షేడ్ కొంచెం డార్క్ ఉంది అని అనుకుంటే లైట్ చేసుకోవడానికి ఇంకొంచెం ఎల్లో మిక్స్ చేసుకుంటే అది ఇంకొంచెం లైట్ అవుతుంది. ఓకే అండి. screen printing కాబట్టి స్క్రీన్స్ తీసుకోవాలండి. ఈ స్క్రీన్స్ అనేవి డబుల్ స్క్రీన్స్ అనమాట. ఒక దాంట్లో లీవ్స్, ఒక దాంట్లో ఫ్లవర్స్ ఉంటాయి. ఒకే స్క్రీన్లో లీవ్స్ ఫ్లవర్స్ ఉంటే మనం కలర్ వేసి స్క్వీజ్ చేసినప్పుడు మొత్తంగా ఒకటే కలర్ వచ్చేస్తుంది కదా. సో అలా ఉండకూడదు అనుకుంటే డబుల్ స్క్రీన్స్ అనేవి యూజ్ చేస్తాం. గ్రీన్ కలర్ వేసి ఇక్కడ ఏదైతే కలర్ని కిందకి లాగుతున్నానో దాన్ని స్క్వీజర్ అంటామన్నమాట. ఓకేనా. ప్రతి ఫ్రేమ్కి దాని సైజుకి సరిపడా సైజు స్క్వీజర్ తీసుకోవాలి. ఓకేనా. ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్క్రీన్ తీసుకున్నాం అనుకోండి, అది ఈ స్క్రీన్ కంటే చిన్న సైజ్ అయితే ఆ స్క్రీన్కి సరిపడా స్క్వీజర్ని యూజ్ చేయాలన్నమాట అది. ఓకేనా. ఫస్ట్ ఇలా గ్రీన్ కలర్ వేసుకుని పైనుంచి కిందకి ఒక రెండు సార్లు స్క్వీజ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను స్క్వీజ్ చేసినప్పుడు కింద కలర్ పడలేదు. సో కింద నుంచి కూడా మీరు ఇలా పైకి అనుకోవచ్చు, ఆ ప్రింట్ అనేది అలా పడుతుంది. ఇప్పుడు ఫ్లవర్స్ వేసుకోవాలి కదా, ఇలా సెకండ్ స్క్రీన్ తీసుకుని పెట్టినప్పుడు మనం ఆల్రెడీ ప్రింట్ వేసుకున్న డిజైన్ స్క్రీన్లో క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సో ఫ్లవర్ ఎక్కడ రావాలి అనే పొజిషన్ కరెక్ట్గా చూసుకుని స్క్రీన్ని పెట్టుకుని కలర్ వేసి కిందకి one or two times squeeze చేసుకుంటే మీకు ఆ ఫ్లవర్స్ ప్రింట్ అనేది కిందకి పడిపోతుంది. ప్రతి స్క్రీన్కి కూడా దాని డబుల్ స్క్రీన్ ఇంకొకటి ఉంటుంది కదా. సో ఈ ఈ కొమ్మలకి ఈ ఫ్లవర్స్ వచ్చినాయండి. సో దీనికి ఇప్పుడు ఈ స్క్వీజర్ ఏదైతే ఉందో అది పెద్దది అయిపోతుంది కదా. సో సైజు స్క్వీజర్ అనేది తీసుకోవాలి. చూసారా, ఈ స్క్రీన్కి చిన్న సైజ్ స్క్వీజర్ అనేది యూజ్ చేసాం. ప్రింటింగ్ అనేది మనం ఇలాగే చేసుకుంటాం, కానీ అలా ప్రింటింగ్ చేసుకోగానే వెంటనే ఆ స్క్రీన్ని పట్టుకెళ్ళి వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేయకుండా ఉంటే స్క్రీన్ ఒక్కసారి డ్రై అయిందంటే మీకు రెండోసారి యూజ్ చేసుకోవడానికి పనికిరాదు అనమాట. అందుకనే మనం ప్రింటింగ్ చేసుకుంటున్నప్పుడు ఒక తడి క్లాత్ పెట్టుకుని పక్కన దాని మీద ఈ స్క్రీన్ని పెట్టుకుంటూ ఆ ప్రింటింగ్ అనేది మనం కంటిన్యూ చేసుకుంటూ ఉంటాం. ఈ మెటీరియల్స్ కావాలనుకుంటే కనుక సప్లయర్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి, వాళ్ళు ఎక్కడికైనా కూడా మీకు పంపిస్తారు. ఇక్కడ ఆ కొమ్మలకు వచ్చిన స్క్రీన్ కాకుండా నేను వేరే స్క్రీన్ నుంచి ఫ్లవర్స్ తీసుకొని ఇక్కడ వేస్తున్నాను చూడండి. సో అలాగా ఆ ఫ్లవర్స్ అనేవి మనం అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఒక ఫ్లవర్ వేసేటప్పుడు ఆ కలర్ అనేది పక్కకి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి, క్లాత్ మీద పడుతుంది అనమాట. ఒక షార్ట్లో త్రీ మినిట్స్కి మించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వదండి. మీకు ఇంకా వీటి కోసం తెలుసుకోవాలని అనుకుంటే కనుక నా ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ ఉంటాయి, అవి మీరు చూసారనుకుంటే కనుక మీకు రిమైనింగ్ డౌట్స్ కూడా ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి. లేదు అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. ఓకే అండి, లైక్ చేయండి.